Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. నేరాల నియంత్రణకు తమ వంతుగా ప్రతి పోలీస్ అధికారి కూడా జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఎక్కడ ఆకతాయిలు చో తోక జాడించినా కూడా ఆ తోక కట్ చేయడానికి వాళ్ళైతే ఏ విధంగా కట్ చేయాలో ఆ విధంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. మనతో పాటు సిఐ కోటేశ్వరరావు ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ జెండా వీధి ఏదైతే సెన్సిటివ్ ఏరియా ఉందో ఇక్కడ సిఐగా ఉండేటువంటి ఆయన ఆకతాయిల ఆట కట్టించేందుకు నడుం బిగించారు. మరి వారితో మాట్లాడదాం. ఇక్కడ ఏ విధంగా ఆకతాయిలు అంటే ఈ స్కూల్ ఏదైతే ఉందో స్కూల్ దగ్గర వచ్చేసి ఆకతాయిలు కొంతమంది తమ అంటే ఆ అమ్మాయిల్ని యూటీజింగ్ చేస్తున్నారనేటువంటి కంప్లైంట్స్ నేపథ్యంలో వారు స్పందించడం జరిగింది. ఎలా స్పందించారు ఏంటి కదా తెలుసుకుందాం. సార్, యూటీజింగ్ జరుగుతుంది అనేటువంటి కంప్లైంట్స్ వచ్చిన తర్వాత మీరు ఎలా స్పందించడం జరిగింది, అదేవిధంగా ప్రస్తుతం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
యాక్చువల్గా ఇక్కడ మూడు వందల త్రీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఆడపిల్లలు చదువుకుంటున్నారు. ఇంతకుముందు కో ఎడ్యుకేషన్ ఉండేది, తీసేసి ఓన్లీ మహిళలు పెట్టారు. ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంది, ప్లస్ టెన్త్ క్లాస్ వరకు ఉంది ఆడపిల్లలు. Number of two three times ఇలా కౌన్సిలింగ్ కూడా, అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం సైబర్ క్రైమ్స్ మీద, మరి ఎలోప్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇలా పోక్సో యాక్ట్ గురించి అంతా బాగా అవేర్ చేసేసాం. పిల్లలు కూడా are very active, respond బాగుతారు ఆడపిల్లలు. అయితే ఇలా హెడ్ మాస్టర్ కానీ లోకల్ లీడర్స్ వీళ్ళందరూ ఖలీల్ వీళ్ళంతా మాకు ఫోన్ చేసేసి ఈ టీజింగ్ అంటే మేము మఫ్టీలో తెచ్చేసి ఎవరైతే ట్రిపుల్ రైడింగు ఎవరైతే ఆడపిల్లలని టీజింగ్ చేస్తున్నారో వీళ్ళని తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కానీ ఎన్నమేళ్ళ పోలీసులు డిఫరెంట్ డ్యూటీస్ ఉండటం వలన, షార్టేజ్ ఆఫ్ మెన్ వలన వేరే విధుల మీద వెళ్ళిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలన్నా కూడా కొంచెం సార్లు ninety percent and ten percent fail అవుతుంది. ఆ టైంలో ఇవాళ చూస్తున్నాం రాష్ట్రం దేశంలో ఎన్నెన్నో జరుగుతున్నాయి. అలాంటప్పుడు పోలీస్ ఫెయిల్ అనేది రాకూడదని మా ఎస్పీ గారు గౌరవ ఉంటే వేజెండ్ల లలితా మేడం గారు సూచనల మేరకు లోకల్ దాతలు ఎవరైనా వస్తే, అంటే మనిషి అయితే అబద్ధం ఆడితే things will not tell lies అనే కాన్సెప్ట్లో ఈ కెమెరాలు పెడితే ఆ మనం పెట్టించిన కెమెరా లోకల్ దాతలతో పెట్టించిన కెమెరా ఐదు కెమెరాలు పెట్టించాము. ఐదు కూడా మన బండి నెంబర్తో సహా వస్తాయి, అంత క్లారిటీగా ఉంటాయి, ఫేసులు కూడా రీడ్ అవుతాయి. కనుక అవి పెట్టించేసి పర్యవేక్షణ హెడ్ మాస్టర్ గారు రూమ్లో పెట్టుకున్నాం, మా మొబైల్ కూడా పెట్టుకున్నాం, హెడ్ మాస్టర్ గారు మొబైల్ కూడా ఇచ్చేసాం. ఒక back of twenty five days పెట్టేసాము. ఎవరన్నా కానీ ఇక మీద ఇంత ముందులాగా పిల్లలకి చాక్లెట్స్ ఇచ్చేసి చిన్న చిన్న అంటే టీనేజ్ వాళ్ళు కూడా టీనేజ్ పిల్లలే, teenage is very dangerous age. ఎవరైతే టీనేజ్ ఏజ్లో కంట్రోల్గా ఉంటారో
అంటే మీకు వచ్చిన కంప్లైంట్ ఆడపిల్లలకి చాక్లెట్లు ఇస్తున్నారనా లేకపోతే ఎట్లా సార్?
ఆడపిల్లలకి, అదే ఇది ఆడపిల్లల కాలేజీ కనుక స్కూల్ కనుక ఆడపిల్లలకి బయట వాళ్ళు టీనేజ్ పిల్లలు టీనేజ్ పిల్లలే లవ్ అని చెప్పి చాక్లెట్ ఇస్తున్నారు. ఆ చాక్లెట్ పరిధి దాటేసి ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం గంజాయి చాక్లెట్ అని, అది కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కనుక అటువంటి వాటిని విధంగా ప్రివెంటివ్ యాక్షన్గా మనం తీసుకున్నాము. ఈ సీసీ కెమెరా పెట్టడం వలన ఆడపిల్లని తల్లిదండ్రులు కూడా నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ మాకు ఇచ్చారు. దాని నిమిత్తం ఏదైతే కంపల్సరీగా ఎవరు వచ్చారు ఎవరు టీచ్ చేశారని తెలిసిపోద్ది కనుక తల్లిదండ్రులకు మనం భరోసా ఇవ్వగలుగుతున్నాం. దీనివల్ల
రైట్ సార్, గతంలో ఈ ఆకతాయిలను ఎవరైనా గుర్తించడం జరిగిందా, వాళ్ళని శిక్షించడం జరిగిందా, లేదా ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు?
డెఫినెట్గా పోలీస్ కౌన్సిలింగ్ మీకు తెలియదే ఉంది. ఎవరైతే పరిదాడి చేశారో వాళ్ళకి పోలీస్ కౌన్సిలింగ్ జరిగింది, వాళ్ళంతా కంట్రోల్ అయ్యారు. ఇంకా కొంచెం తెలియ ఆ ఏజ్ ఫ్యాక్టర్, వాళ్ళు టీనేజ్ కనుక ఆ ఏజ్ స్పీడ్ మనం వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఇలాంటప్పుడైతే ఇంకా వాళ్ళకి పూర్తిగా అవగాహన అనేది తెలుసు.
సో అవేర్నెస్ గురించి అంటే విద్యార్థులకు అవేర్నెస్ ఏ విధంగా చేస్తున్నారు?
అవేర్నెస్ అంటే పిల్లలకి, ఆడపిల్లలకి మెయిన్గా సోషల్ మీడియా సోషల్ మీడియా అనేది డస్ట్బిన్ అందరికీ తెలిసిందే. అది ఇవాళ అంటే అది ఎంత ఉపయోగమో పదింతల నష్టం ఉంది. దానికి టెక్నాలజీ అప్డేట్ ఉండటం తప్పులేదు, కానీ దాన్ని ఎడిక్ట్ అవటం తప్పు అనేది మా భావన. నేనైనా నా పిల్లలైనా రేపొద్దున వాళ్ళకు కూడా అదే చెబుతాను నేను. కనుక ఇక్కడ పిల్లలకి మేము అవేర్నెస్ అదే చేసాం. సో అన్నిటి మీద టెక్నాలజీ మీద అప్డేట్ ఉండాలి. What is Facebook, what is Instagram అన్నీ కూడా తెలిసి ఉండాలి. కానీ వాటి పరిధి ఎంతవరకు, ఇరవై నాలుగు గంటలు అదే పని కాదు, దాని మీద కాకుండా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలని ఆ విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా సెక్సువల్ హెరాస్మెంట్స్ కానీ, ఎలా మార్ఫింగ్ ఫోటోలు కానీ, లేదా ఫోన్ ట్రాపింగ్ కానీ, ఇవన్నీ కూడా ఎట్లా తీసుకుంటారు, పోక్సో యాక్ట్, వీటన్నిటి మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ జరిగింది. Now they are in good position. వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతారు. వాళ్ళు ఏమైనా ఉన్నా కూడా మాకు ఫోన్ ద్వారా తెలియపరుస్తున్నారు కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్, దాని మీద చర్యలు తీసుకుంటున్నాం.
సో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమంటారు?
సమస్య లేదు. eve teasing అనేది ఈ ఈ పరిసర వన్ టౌన్ పరిసరలో ఛాన్స్.
సో eve teasing అనేది వన్ టౌన్ పరిసరాలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేటువంటి సమస్య లేదు. ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళైనా ఆకతాయిల భరతం పడతామంటున్నారు సిఐ కోటేశ్వరరావు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sas tv nellore.